యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. నైవేద్యమును చేత పట్టుకొని ఆయన సన్నిధికి చేరుడి. నైవేద్యమును చేత పట్టుకొని ఆయన సన్నిధికి చేరుడి. పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక ప్రభు యొక్క మాట ఈ విధంగా తెలుస్తుంది, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. కనుక ప్రభువును బట్టి అది ఆయన ఘనపరచుట. ఆయన పరిశుద్ధ నామమున ఘనపరచడం ఏంటంటే ఏదనగా మనము ఆయన ఘనపరచలో ఆయనపై ఆధారపడాలి, ఆయన మాటపై ఆధారపడాలి. మన కుటుంబము పరిశుద్ధ అలంకరణ ధరించుకొని, ఆభరణలు ధరించుకొని, అంటే మంచి సత్క్రియలు కలిగిన వారమే. దేవునికి ఎక్కడ ఘనత కలుగుతుంది? దేవునికి ఎక్కడ మహిమ కలుగుతుంది? దీని బిడ్డలారా, దేవునికి ఎక్కడ మహిమ కలుగుతుంది అంటే దేవుని వాక్యం చలుస్తుంది. మత్తయి సువార్తలు చెప్పాడు కదా, మనం చాలా చోట్ల వింటుంటాం. మత్తయి సువార్తలు ఐదో అధ్యాయంలో చెప్తున్నాడు, సత్క్రియ మనుషుని మీ సత్క్రియను చూసి పరలోకమున మీ తండ్రిని మహిమపరుస్తున్నట్లు వారి ఎదుట మీ యొక్క వెలుగు ప్రకాశింపనీడి. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశం. ఇది ఈ సత్క్రియ అనేది ఏమైందంటే పరిశుద్ధమైన అలంకరణములు, ఆభరణములు. ఏ ఆభరణలు ఇవి? పరిశుద్ధమైన ఆభరణలు అంటే సత్క్రియలు, మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగిన కుటుంబము, మంచి ప్రవర్తన కుటుంబంతో కుటుంబంగా మనం ఉండుట, మంచి ప్రవర్తనతో కూడుకున్న కుటుంబం మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయం మన దీవించి కనికరించేవాడు, ఆయన కృపను బట్టి మనకు కటాక్షించేవాడు. ఆయన పరిశుద్ధ నామముల విషయాన్ని మనకు కలగజేసి కరుణించి మన ఆదరించేవాడు దేవుని వాక్యం చేస్తుంది.